హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న మునగాకు పొడినైతే చేశాను. ఈ మునగాకు పొడిని మనము నిల్వ చేసుకోవచ్చు 1 మంత్ వరకు, చాలా బాగుంటుంది. నేను చూసారు కదా, మనము డైలీ ఒక ముద్ద అయినా కూడా ఇలా పప్పుల పొడైనా మునగాకు పొడితోటైనా కూడా తినాలని డాక్టర్స్ కూడా చెప్తున్నారు. నేను ఈరోజైతే మునగాకు పొడిని చేశాను. ముందుగా అయితే మునగాకునైతే మనకి ఎంత కావాలో అంత తెచ్చుకోవాలి. ఇంకా ఇదైతే కొనే పని ఏం లేదు, ఎందుకంటే కుండీల్లో కూడా పెంచుకోవచ్చు ఈ మొక్కను. ఇంకా పక్కనే ఉంటే తీసుకొచ్చాను. చూసారు కదా, ఇలా మునగాకును ఈ ఆకులు ఇలా తుంచుకొని పెట్టుకోవాలి. అలాగే నేను దీనిలోకి కరివేపాకు కూడా వేస్తున్నాను. మనకి ఎంత అవసరమో అంత కరివేపాకు కూడా తీసుకొచ్చుకొని ఇలా చక్కగా కడిగేసుకోవాలి. ఇంకా ఎలాంటి పెస్టిసైడ్స్ లేవు ఈ రెండింటికి కూడా, అందుకనే 1కి 4 సార్లు పైన డస్ట్ మాత్రమే ఉంటుంది కదా, ఒక 4-5 టైమ్స్ క్లీన్ చేసుకొని చక్కగా పొడి బట్ట మీద ఆరబెట్టుకోవాలి. చూసారు కదా, వాటర్ ఏమీ లేకుండా చక్కగా ఆరిపోయినవి. కరివేపాకు కూడా చూడండి, చక్కగా వాటర్ ఏమీ లేవు. ఇలా అయితే మనకి తొందరగా వేగిపోతాయి, నిల్వ ఉన్న పాడు కాకుండా ఉంటుంది. ముందుగా అయితే స్టవ్ మీద కొంచెం మందపాటి ప్యాన్ అయితే పెట్టుకోవాలి. నేను ఇలా మూకుడైతే పెట్టేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు అయితే వేస్తున్నాను. కొంచెంగా వేయించుకోవాలి. ఈ పప్పులు వేయించుకునేటప్పుడు ఫ్లేమ్ కంప్లీట్ తగ్గించుకొని వేయించుకోవాలి. అలాగే దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పును కూడా వేస్తున్నాను. ఇలా వేయించుకుంటూనే మనకు కావలసిన పప్పులు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నేను 2 టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకుంటున్నాను. పల్లీలు డ్రై అయినా రోస్ట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఆయిల్లో వేయించుతున్నాను. ఇంకా దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. చెప్పాను కదా, పప్పులు ఎప్పుడైనా కూడా ఫ్లేమ్ అనేది తగ్గించుకొని వేయించుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. పప్పులు ఇలా దోరగా వేయించుకోవాలి. ఇంకా దీనిలోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. చూడండి చక్కగా ఎంత చక్కగా వేగిపోయినాయో దోరగా. ఇప్పుడు తీసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి.
ఇప్పుడు దీనిలోకి కారం కోసము ఎండుమిర్చి అయితే 10 నుంచి 12 వరకు అయితే తీసుకున్నాను. మనకి ఎంత కారం కావాలో కన్నా కొంచెం కారం ఎక్కువ ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ పొడి అనేది మనకు 15 days or 20 days 1 month వరకైనా ఉంటుంది కదా. మనం ముందుగా ఉండే కారము కొన్ని రోజులు పోయిన తర్వాత చప్పబడుతుంది కనుక కొంచెం కారం ఎక్కువగానే వేసుకోవాలి. చూసారు కదా, మంచిగా ఆయిల్లో చక్కగా ఇట్లా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది తగ్గించుకొని తీసైతే పక్కన పెట్టుకుందాం ఎండుమిర్చిని. ఇప్పుడు దీనిలోకి 2 రెబ్బల చింతపండును కొంచెం ఆయిల్లో ఇలా వేయించుకుంటే బాగుంటుంది. నార్మల్గా కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మన మునగాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా వేయించుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేగిపోయిందో, మన చేతిలోనే ఇలా అనగానే నలిగిపోతుంది చూడండి. ఇప్పుడు దీన్నంతా తీసైతే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా అలాగే కరివేపాకును కూడా వేయించుకోవాలి. ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కరివేపాకును వేయించుకుందాం. కరివేపాకును కూడా వేయించి పక్కనైతే పెట్టేసుకుందాం. చూడండి చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఇవన్నీ కూడా ముందుగా అయితే మిక్సీ పట్టేసుకుందాం. మిర్చి కూడా వేసుకొని ముందు మిక్సీ ఎలా అంటే లైట్ లైట్ బరకగా పట్టుకోవాలి. మరీ బరకగా ఉంటే బాగోదు, లైట్గా ఉండాలి. దీనిలోకి సాల్ట్, తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. అలాగే నేను మెయిన్ ఏంటంటే ఇంకా ఈ వెల్లుల్లి చాలా మంచి సువాసన ఇస్తుంది కనుక నేను ఒక 20 వరకు వేసాను. చూసారు కదా, ఒక పల్స్ ఇవ్వాలి. చూడండి చక్కగా పొడైతే ఎంత మంచిగా వచ్చేసిందో. ఇప్పుడు మునగాకు వేసుకొని ఒకటే పల్స్ అలా ఇస్తే సరిపోతుంది. ఇంకా కరివేపాకు కూడా వేసుకొని పట్టాను. చూడండి చక్కగా చేయితోటి మంచిగా ఉప్పు కారము సరిపోయిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఇదంతా కలిపి మనము స్టోర్ చేసుకోవచ్చు. 15 డేస్ అయినా 1 మంత్ వరకైనా 20 డేస్ వరకైనా చక్కగా ఉంటుంది. మంచిగా డైలీ మనం తినేటప్పుడు ఒక ముద్ద ఈ పొడితో తింటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. చూసారు కదా, మునగాకు పొడి అయితే చేశాను. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you for watching.